ప్రతిభా బయటికి సమర్పించు మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఖరీఫ్ సీజన్ వరి నాట్లు ఊపందుకున్నాయి. కొందరు రైతులు ఎద పద్ధతిలో సాగు చేస్తుంటే మరికొందరు సంప్రదాయ పద్ధతిలో నాట్లు వేస్తున్నారు. అయితే శ్రీకాకుళం జిల్లాలో ప్రకృతి వ్యవసాయం అధికారులు రైతుల చేత లైన్ సోయింగ్ విధానంలో వరి సాగు చేస్తున్నారు. ఈ విధానంలో చీడపీడల తాకిడి తక్కువగా ఉండటంతో పెట్టుబడులు తగ్గడమే కాకుండా అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. దీంతో చాలా మంది రైతులు ఈ విధానంలో సాగుకు మొగ్గు చూపుతున్నారు.
మన దేశంలో అధిక విస్తీర్ణంలో సాగయ్యే పంట వరి. ఈ పంటను సాగు చేయడానికి మాత్రం అధిక మొత్తంలో నీరు, పోషకాలు అవసరం. అయితే సాధారణంగా ఖరీఫ్ వరికి చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. వీటిని అరికట్టేందుకు అధిక మొత్తంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. మరోవైపు పెరిగిన ఎరువులు, కూలీల ఖర్చులతో రైతుకు వరి సాగు భారంగా మారింది. దీనికి తోడు ప్రకృతి వైపరీత్యాల కారణంగా ప్రతి ఏటా వరి పంటలో నష్టాలను చవిచూడాల్సి వస్తోంది. ఈ సమస్యల నుండి గట్టెక్కేందుకు శ్రీకాకుళం జిల్లాలో ప్రకృతి విధానంలో తూర్పు పడమరలో లైన్ సోయింగ్ వరి సాగును ప్రోత్సహిస్తున్నారు అధికారులు. ముఖ్యంగా భూసారం పెంచేందుకు ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ పద్ధతిలో పచ్చిరొట్ట ఎరువులుగా పలు రకాల నవధాన్యాలను రైతుల చేత సాగు చేయిస్తున్నారు. అంతేకాదు, సంప్రదాయ పద్ధతిలో కాకుండా క్రమ పద్ధతిలో అంటే తాడు కట్టి లైన్ సోయింగ్ చేయిస్తున్నారు.
నిమ్మతొర్లాడ గ్రామంలో ఈ సంవత్సరం నూట ఎనభై ఎకరాల వరకు వరి వరుస క్రమంలో విత్తనం ఊడ్చడం అనేది జరిగింది. మనము సాధారణంగా చూసుకున్నట్లయితే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో భూమిని సాగు చేసుకోవడానికి పిఎండిఎస్ని వేయటం అనేది పరిపాటిగా ఉంది. ఈ గ్రామంలో పద్దెనిమిది రకాల విత్తనాలతో పిఎండిఎస్ నూట యాభై మంది రైతులతో వేయించడం జరిగింది. ఆ పిఎండిఎస్ నుంచి వచ్చిన గ్రీన్ మ్యాటర్ని పశువులకు వినియోగించుకున్నాము. ఇంకా కొంతవరకు భూమిలో ఇన్కార్పొరేట్ చేయడం జరిగిందండి. దీనివలన ఈ పిఎండిఎస్ వేయటం వలన భూమి గుల్లబారటము, అలాగే భూమిలో సేంద్రీయ కర్బనం పెరగడము, వానపాములు కూడా ఎక్కువగా వృద్ధి జరగడం జరుగుతుంది. అలాగే అలాగే ఈ వరి వేసిన తర్వాత నారుని మనము సక్రమైన పద్ధతిలో నారుమడిని బాగా దుక్కి దున్నుకొని వాటిని మెత్తగా చేసుకొని అందులో ఘనజీవామృతం వేసి ఆ నారుమడిని తయారు చేయడం జరిగింది. ఆ నారుమడిలో తయారు చేసిన తర్వాత నారుని శ్రీవరి అయితే మనకి ఎనిమిది నుంచి పన్నెండు రోజులు నారు అవసరం అవుతుంది. కానీ కొంత ముదిరిపోయిన నారు కూడా అంటే పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఉన్న నారుని ఈ గ్రామాల్లో తీసుకొచ్చి లైనుల్లో ఉడుపు చేయటం అనేది జరుగుతుంది. మనకి సాధారణంగా చూసుకుంటే చదరపు మీటర్కి మనం మధ్యకాలిక మధ్య రకం విత్తనాలని మనం ముప్పై మూడు వరకు మనము వేసుకోవచ్చు. అలాగే ఇలాగ లైన్లో కానీ మనం ఉడుచుకున్నట్లయితే మొక్కకి మొక్కకి మధ్యలోని స్పే మొక్కలో మధ్యలో దూరము సక్రమంగా ఉండి గాలి వెలుతురు కింద వరకు సక్రమంగా వెళ్ళి దానివలన తెగుళ్ళు తెగుళ్ళు అలాగే చీడపీడల ఉధృతి చాలా వరకు తక్కువగా ఉంటుంది. అలాగే పిలకలు ఎక్కువగా వచ్చి పెద్ద దుబ్బు రావడానికి అవకాశంగా ఉంటుంది. వెన్ను సైజు దీని ప్రకారం వెన్ను ఎంత పొడవు వచ్చింది, అలాగే ఒక వెన్నులో ఎన్ని గింజలు వచ్చాయి, దాని ప్రకారం మనం దిగుబడిని కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ రకంగా మనము వేసుకున్నట్లయితే ప్రకృ మొదటి నుంచి పూర్తి ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి ఎరువుల్ని పురుగు మందుల్ని పూర్తిగా వాడకుండా ఈ జీవామృతాలు, ఘనజీవామృతము, ద్రవజీవామృతము, అలాగే వివిధ రకాలైన కషాయాలని వినియోగించుకొని మనం చేయటం వలన నాణ్యమైన పంట రావడం జరుగుతుంది. అలాగే ఎక్కువ దిగుబడి కూడా రావడం జరుగుతుంది. ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. మన దగ్గర ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్న క్యాడర్ అయితే అందరూ కంపల్సరీగా వరుస క్రమంలోని విత్తనం అన్నది పాటించేటట్టుగా చూసాము. ఇందులో మనం చూసుకున్నట్టయితే తక్కువ నారు సరిపోతుంది. అలాగే ఈ ఉడిచే పద్ధతి వల్ల మనకి పిలక దుబ్బు కట్టడం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువ దిగుబడి వస్తుంది. చీడపీడలు రావు కనుక ఈ పద్ధతిని ఎక్కువ మంది ఎక్కువ మంది రైతులు పాటించవలసిందిగా కోరుతున్నాం. రెండు సెంటీమీటర్ల నుంచి మూడు సెంటీమీటర్ల వరకు నీరు ఉండి ఈ ఊడుపు జరగటం వలన మనకి పిఎండిఎస్ వేసి పిఎండిఎస్ని కూడా ఇందులో కలిగి ఉండటం వలన దాదాపుగా కలుపు తక్కువగానే ఉంటుంది. అడపదడప కలుపు వచ్చినా కూడా మాన్యువల్గా మనుషులను పెట్టి తీయించడం అన్నదే చేస్తున్నాము. ప్రకృతి వ్యవసాయంలో కలుపు మందులకి వెళ్ళటం అన్నది పూర్తిగా నిషిద్ధం అండి. కలుపు మందులకైతే వెళ్ళడం లేదు, మనుషులను పెట్టి కలుపు తీయించడమే చేస్తున్నాము.
లైన్ సోయింగ్ పద్ధతిలో వరి సాగు సత్ఫలితాలు ఇస్తుండటంతో ఆముదాలవలస మండలం నిమ్మతొర్లాడ గ్రామ రైతులు పెద్ద ఎత్తున ఈ విధానంలో సాగు మొదలుపెట్టారు. ఎటువంటి క్రిమిసంహారక మందులు వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో లైన్ సోయింగ్ విధానం ద్వారా వరి నాట్లు వేస్తున్నారు. ఈ విధానం వల్ల చీడపీడలు ఉండవని, అత్యధికంగా దిగుబడితో పాటు పంట పెట్టుబడి ఖర్చు తగ్గుతోందంటున్నారు రైతులు.
మాకు ఒక ఎకరా విస్తీర్ణంలో పొలం ఉంది. ఈ ఎకరా విస్తీర్ణం కూడా మేము ఎప్పుడు కూడా మా పూర్వీకులు చేసినట్టు రసాయన వ్యవసాయం సాగు చేసేవాళ్ళం. అయితే మా గ్రామంలోకి రెండు వేల పదిహేడులో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది రావడం జరిగింది. వాటి గురించి మాకు వివరిస్తూ ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, వీటి వల్ల ఉపయోగాలు, అదేవిధంగా ఇవి ఎలా చేయాలి అన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా ఎకరా విస్తీర్ణంలో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టాము. అందులో ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయంకి వచ్చేసరికి పూర్తిగా ఎటువంటి ఎరువులు, పురుగు మందులు వాడకుండా కేవలం దేశవాళీ ఆవు పేడ మూత్రంతో తయారు చేసుకున్నటువంటి జీవామృతం, అదేవిధంగా ఘనజీవామృతం, బీజామృతం వీటిని ఉపయోగించి పంటలు సాగు చేయాలి. ఇందులో భాగంగా మేము ప్రధానంగా మొదట రెండు వేల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి మొదలుపెట్టిన తర్వాత వ్యవసాయంలో క్రమంగా భూసారం పెరుగుతూ పంటలకి ఏదైతే ఉందో పంటలకు చీడపీడల యొక్క ఉధృతి అనేది తగ్గింది. అదేవిధంగా ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంలో నవధాన్యాల సాగు అనేది చాలా కీలకం. ఈ విధంగా చేయడం చేయడం వలన అన్ని రకాల పోషకాలు కూడా నేలలోకి అందుతాయి. తర్వాత వేసే ప్రధాన పంటకు పోషకాలు పుష్కలంగా అందుతాయి. ఈ నవధాన్యాలు సాగు చేయడం వల్ల నేల సారవంతం అవడంతో పాటుగా చాలా గుల్లబారుతుంది. అదేవిధంగా నీరు పట్ నీరు పెట్టేటప్పుడు పొలానికి నీరు అనేది పొలంలో ఇంకుతుంది. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో నవధాన్యాల సాగు చాలా కీలకం. ప్రధాన ప ప్రధాన పంటలో వరి నారు వేసుకున్న తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత ఈ యొక్క సాధారణ పద్ధతి కం సాధారణ పద్ధతి కాకుండా లైన్ విధానంలో వరుస క్రమంలో నాట్లు వేసుకో వేసుకుంటూ వేసుకునే వాళ్ళం. ఈ విధంగా వరుస క్రమంలో నాట్లు వేసుకోవడం వలన పంటకు గాలి వెలుతురు బాగా తగిలి ఏదైతే పురుగులు తెగులు ఉధృతి ఉందో ఏవి కూడా రాకుండా నారు అనేది ఏపుగా పెరుగుతుంది. అదేవిధంగా దిగుబడికి వచ్చేసరికి సాధారణ పద్ధతికి వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాలు వస్తే ఈ లైన్ సోయింగ్ విధానంలో ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు బస్తాల వరకు దిగుబడి రావడం మాకు జరిగింది. ఈ విధంగా పూర్తిగా ఎటువంటి ఎరువులు పురుగు మందులు ఉపయోగించకుండా కేవలం జీవామృతం ద్వారా ఈ వరి సాగు ఏదైతే ఉందో చాలా సులువుగా సాగు చేయడం జరుగుతుంది. అదే మాతో పాటుగా మా గ్రామంలో ఈ సంవత్సరం వచ్చేసరికి నూట యాభై నుంచి నూట ఎనభై ఎకరాల విస్తీర్ణం వరకు ఈ లైన్ సోయింగ్ పద్ధతిలో వరి సాగు చేయడం జరుగుతుంది.